హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. చూడండి ఫ్రెండ్స్, మా పొలం అయితే ఈ విధంగా ఉందన్నమాట. మొత్తం మా ఇల్లుకు దగ్గర అయితే ఉంటుందని చెప్పిన కదా, పొలము దగ్గరలో ఉంది. మొత్తం అయితే పందులు, నేనైతే బర్రె కూడా వచ్చిందని చెప్పిన కదా నిన్నటి వీడియోలో అయితే. ఇగో బర్రె వచ్చి మొత్తం అయితే దిగిందనమాట పొలం నుంచి. ఇగో చూడండి, ఇక్కడ అయితే మొత్తం ఇగో ఈ విధంగా అయితే బుంగ పడుతుంది అనమాట. ఎప్పుడైనా ప్రతిసారి మొత్తం బుంగ పడుకుంటే ఇక వాటర్ అయితే అక్కడ కింది మడ్లకైతే వెళ్ళిపోతున్నాయి మొత్తం. అందుకోసం అయితే దీన్ని అయితే ఇగో చూడండి కలప పెట్టేసిన, అయినా కానీ ఆగడం లేదు నీళ్ళు. ఇక గడ్డి వేసిన, ఏది పెట్టినా ఆగుతలేదు, మొత్తం అయితే ఈ విధంగా పోతుంది. ఇది చూడండి, ఒక బావి లాగా అయిపోయింది మొత్తం. అందుకోసం అయితే ఈరోజు చూడండి ఇటుక పిల్లలు తీసుకొచ్చిన అనమాట. ఈ విధంగా అయితే పెట్టుకుంటూ మట్టి వేస్తే ఆగుతుందేమో అని అయితే ఈ విధంగా వేస్తుంది ఈరోజు అయితే నేను. ఇక లాస్ట్ టైం ఫైనల్ ఇదే మాత్రం, ఎందుకంటే ఇక పొలం అయితే కోతకు కూడా వస్తుంది కదా, ఇది ఒక్క తడ అయితే సరిపోతుంది. ఈసారి అయితే ఈ విధంగా ప్లాన్ వేస్తున్నా, సక్సెస్ అవుతుందా మరి చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా చూస్తున్నా. చూడండి ఫ్రెండ్స్, రైతుల కష్టాలు ఎలా ఉంటాయో. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పెట్టి ఇక మొత్తం అయితే మట్టి వేద్దాం. మట్టి వేద్దాం ఏంటంటే గ్రిప్ ఉంటుంది కదా మంచిగా, అందుకోసం అయితే మట్టి తీసుకుంటే అయితే చూడండి ఫ్రెండ్స్, రైతుల కష్టాలు ఈ విధంగా ఉంటాయి. పంట మొత్తం ఆగుతలేదు అనమాట. అందుకోసం అయితే ఈరోజు అయితే కొంచెం ఎక్కువ మట్టి అయితే వేద్దామని అయితే ఈ ప్లాన్ అయితే వేసిన. ఇక్కడ లేదు మట్టి, కొంచెం అక్కడ సైడ్ తీసుకొస్తా. అయితే గట్టిగా అయిపోయింది కదా, అందుకనే మట్టి అయితే దొరకడం లేదు. పొలం అయితే గట్టిగా అయిపోయింది కదా, ఇది చూడండి. మట్టి దొరకడం అంటే కొంచెం ఇప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, ఎందుకంటే తడిగా ఉండదు, బిరుసుకపోయినట్టు అయింది అనమాట. అందుకోసం మట్టి అయితే లేదు. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ మొత్తం అయితే ఈ విధంగా అయితే కట్టేసిన. సేమ్ బొమ్మరిల్లు లాగా అయితే రెడీ చేసేసిన. ఇది ఎక్కడ దాకా ఆగుతుంది అసలు ఆగదు అనిపిస్తుంది. ఇప్పుడు కొంచెం వర్షాలు తగ్గినాయి కదా, ఆగుతుండొచ్చు. మొత్తం అయితే ఈ విధంగా అయితే రెడీ చేసిన. మళ్ళీ రేపు మార్నింగ్ అయితే వచ్చి చూడాలి, ఎందుకంటే ఇప్పుడు కరెంట్ పోయింది కదా, నీళ్ళైతే లేవన్నమాట.
కరెంట్ వచ్చిన తర్వాత అయితే నీళ్ళు వస్తాయి కదా, మా ప్రొద్దునైతే వచ్చి చూస్తే మనం చేసిన పని సక్సెస్ అవుతుందా లేదని తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు ఈ విధంగా చేసిన. మొత్తం అయితే మడి పారింది ఈరోజు, కాకపోతే నీళ్ళు అయితే ఆగుతలేవు. ఇప్పటిదాకైతే ఫామ్ దగ్గరికి వెళ్ళినా కదా, అందుకని ఇక్కడికైతే ఇప్పుడు సాయంత్రం పూట వచ్చి చూద్దామని చూసేసరికి ఈ విధంగా ఉంది పరిస్థితి. అందుకోసం అయితే ఇప్పటిదాకైతే కష్టపడి అంతా కట్టేసిన. ఓకేనా ఫ్రెండ్స్, ఇదైతే కట్టేసిన. రేపు మళ్ళీ వీడియోలో అయితే మీకు చూపిస్తాను, ఎందుకంటే మనం చేసిన ప్లాన్ సక్సెస్ అయిందా లేదా అని మీకు కూడా తెలుసుకోవాలంటారు కదా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే చేసుకోండి.
అవి మళ్ళీ ఫస్ట్ నుంచి.
ఓకేనా ఫ్రెండ్స్, మనం చేసిన పని అయితే ఈరోజు సక్సెస్ అయిందా లేదా తెలుసుకోవాలన్న వాళ్ళైతే మళ్ళీ రేపు మన వీడియో అయితే ఉంటుంది, చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే నేను ఈరోజు చేసిన కదా. ఇప్పటిదాకా అయితే ప్రొద్దునుండి అయితే ఫామ్ దగ్గరికి వెళ్ళిన, అందుకోసం అయితే ఇప్పుడు రావడానికి సాయంత్రం అయింది కదా, కరెంట్ అయితే పోయింది, నీళ్ళైతే వస్తలేవు. నైట్ నుండి వారింది అయితే అక్కడ దాకా వారింది, కాకపోతే నీళ్ళైతే లేవు మళ్ళీ, ఎందుకంటే ఎండిపోయింది కదా. మళ్ళీ అయితే రేపు మార్నింగ్ అయితే వచ్చి చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. మీ రైతు బిడ్డ. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.